సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రోడ్ లో మాస్టర్ మైండ్ స్కూల్ ప్రారంభించిన ప్రిన్సిపల్ గీత మాట్లాడుతూ ఎస్ఎస్సిలో పదికు పది మార్కులు సాధించిన ఏకైక విద్య సంస్థ మాస్టర్ మైండ్ స్కూల్ అని అన్నారు ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు

సో నేను ఇక్కడ న్యూగా అపాయింట్ అయ్యాను నా ప్రొఫెషన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉందండి ఐ మీన్ టు దిస్ ఫీల్డ్ అండి సో మా ద మాస్టర్ మైండ్ స్కూల్ రాజు గారు మా మా చైర్మన్ అండి సో అతని ఆధార్యంలో ఐ వాస్ వర్కింగ్ ఇన్ ద సెంట్రల్ ఆఫీస్ యాజ్ అ మేనేజర్ లెర్నింగ్ డెవలప్మెంట్ ఐ హ్యావ్ బీన్ అపాయింటెడ్ హియర్ యాజ్ అ న్యూ ప్రిన్సిపల్ ఫర్ ద సంగారెడ్డి గ్యారెడ్డి బ్రాంచ్ హియర్ బైపాస్ అండి మనది బ్రాంచ్ నియర్ బస్వయ్య చౌక్ సో దిస్ ఇస్ వెరీ ఓల్డ్ అండి ఇట్స్ ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ స్కూల్ సో ఈ స్కూల్ మనకి లాస్ట్ ఇయర్ టెన్ జీపీఏ వచ్చిందండి సో ఐ విష్ టు గెట్ మోర్ జీపీఏ ఇన్ మై ప్రెజెన్స్ బికాస్ ఐఎమ్ అన్ లర్నింగ్ మేనేజర్ లర్నింగ్ అండ్ డెవలప్మెంట్ నేర్ ఒక ట్రైనింగ్ More than a principal, I give training to my principals and my team. So, e branch, uh, on principal, I think I can get one hundred and one percentage of education around here. And I promise that this branch will be having a good communication skills, where all the children will be speaking only in English, where all the parents have a concern about English. As uh, I am a trainer, so I make a point of that. అండ్ యూర్ కింద గార్డెన్ ఇస్ వెరీ నైస్ అండి ఐఎమ్ మై కింద గార్డెన్ ట్రైనర్ స్పెషలైజ్డ్ సో ఇక్కడ నేను టీచర్స్ని చాలా బాగా ట్రైనింగ్ చేస్తాను అందు మై సూపర్విషన్ వాళ్ళని ఇంకా బాగా ట్రైనింగ్ చేస్తాను యాక్చువల్గా నేను మన మాస్టర్ మైండ్స్ స్కూల్లో ఒక ట్రైని ట్రైనింగ్ ప్రోగ్రాంలో నా నా కింద ఎయిట్ థౌసండ్ టీచర్స్ వస్తారన్నమాట ఆల్ ఓవర్ ద బ్రాంచెస్ ట్విన్ సిటీస్లో ఉన్న మాస్టర్ మైండ్స్ చాలా ఉన్నాయండి ఈయర్ ఎయిటీ బ్రాంచెస్ వరకు అయ్యాయి రాజు సింఘానియా సార్ గారు అండి మా ఛైర్మన్ గారు సో అండర్ దిస్ సూపర్విజన్ సో వీఆర్ అ టీమ్ ఐ యమ్ వెరీ ప్రౌడ్ దాట్ ఐఎమ్ అ ట్రైనర్ వెర్ ఐ విల్ ట్రైన్ ఆల్ ద టీమ్ ఇన్ ట్విన్ సిటీస్ అండ్ యాజ్ అ ప్రిన్సిపల్ హియర్ ఐ ఎమ్ వెరీ ప్రౌడ్ టు సిట్ ఇన్ దిస్ ఛేర్ సో దాట్ ఐ గెట్ అన్ ఆపర్చునిటీ టు ట్రైన్ మై టీమ్ అండ్ ఈవెన్ మై చిల్డ్రన్ ఆఫ్ సంగారేవి హియర్ so uh, um, i believe in positive uh, attitude and uh, here uh, due to new nep and &E, we have uh, I mean, learning by doing and matter where children learn.